ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
Shivaratri మహోత్సవాల్లో భాగంగా జాగరణ అనంతరం ప్రముఖ ఆలయాలు, శైవక్షేత్రాలకు భక్తులు పోటెత్తారు. ప్రత్యేక పూజలు నిర్వహించి పరమేశ్వరుడికి అభిషేకాలు చేశారు. శ్రీకాళహస్తిలో రథోత్సవం ఘనంగా జరిగింది. అనేక ప్రాంతాల్లో స్వామివారి కళ్యాణం నిర్వహించారు. భక్తుల తాకిడితో మహానందిలో ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తాయి.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రథోత్సవం ఘనంగా జరిగింది. శ్రీ సోమస్కందమూర్తి సమేత శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి రెండు రథాలపై కొలువుదీరి మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. ఓం నమఃశివాయ, హరహర మహాదేవ, ఆదిశక్తి పరాశక్తి నామస్మరణలతో శ్రీకాళహస్తి మార్మోగింది. ఉప్పు మిరియాలను జంట రథాలపై విసిరి భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. అధిక సంఖ్యలో తరలి రావడంతో మాడవీధులు భక్తజన సంద్రంగా మారాయి. విజయవాడ ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి కళ్యాణోత్సవాలు ఘనంగా ముగిశాయి. ఆలయంలో విశేష పూజా కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఉదయం ఎనిమిది గంటలకు మంటప పూజ, మూలమంత్ర హావనం నిర్వహించి హారతి, మంత్రపుష్పం సమర్పించి భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. తర్వాత తొమ్మిది గంటలకు శ్రీ మల్లేశ్వర స్వామివారి ఆలయంలో వేద పండితుల పర్యవేక్షణలో సదస్యం కార్యక్రమం నిర్వహించారు. సాయంత్రం మంటపారాధన, కలశారాధన, బలిహరణ కార్యక్రమాలు జరిగాయి. శ్రీ సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలం సంకేపల్లి వద్ద శ్రీ వీరనారాయణ స్వామి పరుస వైభవంగా నిర్వహించారు. వీరనారాయణ స్వామిని ఊరేగింపుగా తీసుకొచ్చి గద్దెపై ఆసీనులను చేశారు. ప్రత్యేక పూజల తర్వాత వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రైతులు ఎడ్ల బండ్లను స్వామివారి చుట్టూ తిప్పారు. ఏటా శివరాత్రి వేడుకలను పురస్కరించుకుని ఈ వేడుకలు నిర్వహిస్తారు. కడప జిల్లా రాజంపేట మండలం హత్యరాల శ్రీ కామాక్షి త్రితేశ్వర స్వామివారి కళ్యాణం కన్నుల పండుగగా సాగింది. రాజంపేట టీడీపీ ఇన్ఛార్జి జగన్మోహన్ రాజు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు అందజేశారు. కళ్యాణాన్ని తిలకించేందుకు వేల మంది భక్తులు తరలివచ్చారు. నంద్యాల జిల్లా మహానందికి భక్తులు పోటెత్తారు. ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడి వాహనాలు ఎక్కడికక్కడ స్తంభించిపోయాయి. గంటల తరబడి భక్తులు ట్రాఫిక్లో చిక్కుకుపోయారు.